హాయ్ అండి, జడ వేసుకోవటానికి ఇబ్బందిగా ఉందా? ఇలా హెయిర్ ఎక్స్టెన్షన్ తోటి వేసుకుంటే జడ బాగా వస్తుంది, మన ఓన్ హెయిర్ ఉన్నట్టే ఉంటుంది. నేను మీషోలో తెప్పించానండి, చాలా బాగా వచ్చింది. ఎటైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు ఈ రే ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ తోటి జడ వేసుకొని వెళ్తే మన సొంత జడ అనే అనుకుంటారు. చాలా మన హెయిర్లో కలిసిపోయింది. నేను ఏ విధంగా పెడుతున్నానో ఆ విధంగా సెట్ చేసి వేసుకుంటే చాలా గట్టిగా ఉంటుంది. తీసే వరకు, రిమూవ్ చేసే వరకు అసలు కదలను కూడా కదలదు. ఊడిద్దేమో అని టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. పిన్స్ చాలా గట్టిగా ఉన్నాయండి, చాలా బాగా ఇచ్చారు పిన్స్ కూడా. ఏ విధంగా సెట్ చేయాలంటే నేను ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా సెట్ చేస్తే చాలా బాగా వస్తుంది. కరెక్ట్గా మధ్యలో మరీ నడినెత్తిని కాకుండా కొంచెం కిందికి కరెక్ట్గా లైన్గా పాపిడి తీయాలి. పాపిడి తీసి పై హెయిర్ రబ్బర్ పెట్టాలి, అలా నేను పెట్టినట్టు పెట్టాలి, లేకపోతే ముడన్నా వేసుకోవాలి. పెట్టేసి కింద హెయిర్ అంతా కరెక్ట్గా దూకోవాలి, నీట్గా దూకొని ఇప్పుడు హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టాలి. మంచిగా కరెక్ట్గా చేసుకొని పెట్టాలి. ఐదు పిన్నులు ఉన్నాయండి, మధ్యలో పిన్ను పట్టుకొని కరెక్ట్గా మధ్యలో పెట్టాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. హెయిర్లోకి పిన్స్ దూర్పి నొక్కితే గట్టిగా ఉంటుంది, గట్టిగా సెట్ అవుతుంది. చాలా గట్టిగా ఉన్నాయండి పిన్నులు, జారిపోతుందేమో అని టెన్షన్ పడాల్సిన కూడా అవసరం లేదు. పెట్టేటప్పుడే కరెక్ట్గా పెట్టాలి. హెయిర్ పట్టించి మంచిగా పెడితే అసలు కదలదండి, మనం తీసే వరకు కదలదు. మంచిగా దూకొని ఇప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్ పెట్టి పైకి పెట్టాం కదా హెయిర్, ఆ హెయిర్ ఇప్పుడు వేసేస్తే అసలు మనం హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టామన్న అదే తెలియదు. నీట్గా దూకొని పిన్స్ అయినా పెట్టుకోవచ్చు, క్లిప్ అయినా పెట్టుకొని జడేసుకోవచ్చు, హెయిర్ అయినా వదిలేసేయచ్చు క్లిప్స్ పెట్టుకొని. చాలా విధాలుగా వేసుకోవచ్చండి హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టుకొని కూడా. నేను క్లిప్ పెడుతున్నాను.
పెద్దవాళ్ళు క్లిప్స్ పెట్టుకోరు కదండి, పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. పెట్టుకునే వాళ్ళు ఇలా క్లిప్స్ పెట్టుకొని వేసుకోవచ్చు. పెట్టుకోలేని వాళ్ళు కొంచెం పిన్స్ అయినా పెట్టుకుంటారు కదా, పిన్స్ పెట్టుకొని అయినా వేసుకోవచ్చు. ఆ పిన్స్ పెట్టుకోకుండా వేసుకునే వాళ్ళైనా వేసుకోవచ్చండి, బాగానే వస్తుంది. ఇలా క్లిప్ పెట్టుకొని చిన్నపిల్లలు వదిలేసేవాళ్ళు వదిలేయచ్చండి. చిన్నపిల్లలు అనే ఉంది, ఎవరైనా ఇలా వదిలేసే వాళ్ళు ఉంటారు కదండి, అలా అయినా వదిలేసినా మన హెయిర్ ఉన్నట్టే ఉంటుందండి, ఏమి ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా వదిలేసి కొంచెం పూలు పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, అందంగా అనిపిస్తుంది. చూడండి, మన హెయిర్ ఉన్నట్టే ఉంది, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు జడే చూద్దాం, జడ ఏ విధంగా ఉంటుందో. ఎప్పుడన్నా ఏ నాలుగైదు సార్లు వేసాక ఏమన్నా కొంచెం ఏమన్నా స్మెల్గా అనిపిస్తే షాంపూ వాటర్లో ఇలా ముంచి లేపి కదిపీయకుండా ఎండబెట్టుకుంటే నీట్గా ఉంటుందండి. బాగా ఎండాక ప్యాక్ చేసి దాయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. మంచిగా నీట్గా వెళ్తే చాలా బాగా వస్తుందండి జడ కూడా. మా అమ్మాయి జడ అయితే ఇప్పుడు వేసే అమ్మాయి జడ అయితే ఈ ఏళ్ళలావే ఉంటుందండి, అసలు సన్నగా వస్తుంది. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టాక చూడండి ఎలా ఉందో జడ. చూడండి, మన సొంత జడ ఉన్నట్టే ఉంది. చాలా బాగా వచ్చిందండి జడ, మన సొంత జడ ఉన్నట్టే ఉంది. రిమూవ్ చేయటం కూడా ఈజీయేనండి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చిక్కు పడుతుందేమో, హెయిర్ చిక్కు పడుతుందేమో, ఇబ్బంది అయిద్దేమో అని అనుకోవాల్సిన అవసరం లేదండి, ఈజీగా రిమూవ్ చేయొచ్చు. అలా తీసేసి ఆ క్లిప్ తీసేసి ఒక దగ్గర నుంచి క్లిప్స్ అన్నీ తీసుకొని రావటమేనండి, ఈజీగా వచ్చేసిద్ది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఒక్కటి తెప్పించి ఇంట్లో ఉంచుకున్నాం అనుకోండి, పిల్లలుంటే పిల్లలకైనా యూజ్ అవుతుంది, మనకైనా పెద్దవాళ్ళకైనా యూజ్ అవుతుంది. టెన్షన్ పడకుండా జడేసుకొని వెళ్ళొచ్చు ఫంక్షన్స్.